చచ్చిపోయాడండి లాజరు. చచ్చిపోయినోడు తిరిగి బతికొస్తాడా? చచ్చిపోయి కూడా నాలుగు రోజులైంది. మూడో రోజు పాలు పోసి చిన్నదినం కూడా చేశారు. మూడో రోజు ఆడికి ఇష్టమైనవి కూడా సమాధి దగ్గర పెట్టేశారు. ఇదంతా అయిపోయింది. నాలుగో రోజు యేసుప్రభు వచ్చాడు. నాలుగో రోజు యేసుప్రభు వచ్చి వాళ్ళ అక్కోళ్ళు ఇద్దరు మార్తా మరియా అంటారు, చచ్చిపోయాడయ్యా, అంతా అయిపోయిందయ్యా, అంతా అయిపోయిందయ్యా, ఆడు ఫోటో దండ పెట్టుకుని సంవత్సరికం చేసుకుంటా ఉండాలయ్యా, పెద్ద దినం చేసుకుంటా ఉండాలయ్యా, అంతా అయిపోయిందయ్యా, అంతా అయిపోయిందయ్యా అని అనుకుంటూ ఉంటుంటే ప్రభు అన్నాడు, ఎక్కడ సమాధి చేశారు? అయ్యా పలానా శ్మశానం అక్కడ అన్నారు. సరే పదండి అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవడైనా మనకు తెలిసిన ఆచారాలు ఏంటి, మనకు తెలిసిన పద్ధతులు ఏంటి, దింపుడు కయ్యం అని ఒకటి ఉంటుంది మన పద్ధతి ప్రకారం. అక్కడ దించి చచ్చిపోయిన వాడిని కొడుకు వచ్చి పిలుస్తాడు, అంతేనా? మూడు సార్లు పిలుస్తాడు. పిలిస్తే లెగుస్తాడని నమ్మకం. ఎక్కడో లేచారంట, ఇక్కడ కూడా జరుగుతుందేమో అని. కానీ యేసు ప్రభు దింపుడు కయ్యం దగ్గర రాలా, సమాధి అయిపోయిన మూడో రోజు చిన్న దినానికి రాలా, నాలుగో రోజు వచ్చాడు. ఇవన్నీ బైబిల్లో లేవు, కానీ మన సాంప్రదాయ ప్రకారం మీకు చెప్తున్నాను. హల్లెలూయా. పాస్టర్ గారు ఆ బైబిల్ అలా లేదు కదా, మీరు ఎందుకు చెప్తున్నారు అనుకోబాకండి, ఎందుకంటే మన పద్ధతి ప్రకారం చెప్తున్నా. అయితే నాలుగో రోజు యేసు ప్రభు వచ్చి సమాధి దగ్గరికి వెళ్ళి ఆ సచ్చినోడితో మాట్లాడుతున్నాడు. వీళ్ళందరూ అయిపోయిందయ్యా, ఇక చరిత్ర అయిపోయిందయ్యా, ఇక చిగురించదయ్యా, ఇక బతికి బట్ట కట్టడయ్యా అనేటట్టుగా ఉంది. అక్కడికి వెళ్ళి లాజరు లేచిరా అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట పిలికే పిలిచాడో సమాధిలో ఉన్నవాడు జీవముతో లేచి వస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏడో రోజో మరి తొమ్మిదో రోజో లేదా పదకొండో రోజో దినం పెట్టుకున్నారు మన లెక్క ప్రకారం. బైబిల్ అట్లేదు, మన లెక్క ప్రకారం చెప్తున్నా. ఆ దినానికి ఎవడి దినానికి వెళ్తున్నావురా నువ్వంటే లాజర్ దినానికి వెళ్తున్నా. ఈ చిత్రం ఏంటో తెలుసా? లాజరే అన్నం వడ్డిస్తున్నాడు. ఆడ ఎవరు అన్నం వడ్డిస్తున్నారు? వీళ్ళు వెళ్ళింది లాజర్ దినానికే. మరి ఏడో రోజు పెట్టుకున్నారో తొమ్మిదో రోజు పెట్టుకున్నారో మన పద్ధతి ప్రకారం, బైబిల్లో అయితే అట్లేదు, నేను కొంచెం అర్థమయ్యేటట్లు మీకు చెప్తున్నా. అక్కడికి వెళ్ళి చూస్తే, ఒరే నువ్వు సచ్చేవని నీ దినం తిన్న నీ భోజనం తినడానికి మేము వస్తే నువ్వు వడ్డిస్తున్నావు ఏంట్రా అంటే, నేను సచ్చింది నిజమే, ఎండిపోయింది నిజమే, నా బాడీ లోపల కొంచెం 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 వెయిట్ తగ్గుతుంది నిజమే, నేను చస్తున్న మాట నిజమే, ఆల్రెడీ నేను అబ్రహాము రొమ్మును ఆనుకోవడానికి వెళ్ళిపోయింది నిజమే, అక్కడ పరిశుద్ధులతో కలిసి మాట మంతి మాట్లాడుకుంటున్నా, పరిశుద్ధులతో కలిసి నేను మాట్లాడుకుంటానే ఉన్నా. అబ్రహాం గారి రొమ్మున నేను వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళందరితో పరిశుద్ధులతో మాట్లాడుకుంటా ఉన్నా, పాత నిబంధన పరిశుద్ధులతో. ఈలోపు ఇతను ఏమండి ఆ విశ్రాంతిలోకి వెళ్ళిపోయిన తర్వాత అంట భూమి మీద నుంచి యేసయ్య వాయిస్ స్వరం వినబడిందంట. గట్టిగా చప్పట్లు కొడదాం. అప్పుడు పాత నిబంధన పరిశుద్ధులతోటి అబ్రహాం గారితోటి వీళ్ళందరితోటి మాట్లాడుతున్న లాజరు ఒక క్షణం ఆగాడట. ఆగి ఏంది లాజరు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆగామంటే, ప్రభు పిలుస్తున్నాడయ్యా నన్ను. ఎక్కడున్నాడు ప్రభు? భూమి మీద ఉన్నాడయ్యా. మరి మరి నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి ఆయన ఆత్మ ఎక్కడ పరదేశంలో ఉన్న ఆత్మ ఇప్పుడు అక్కడి నుంచి ఈ శరీరంలోకి వచ్చి లేచి బయటకు వచ్చాడు. హల్లెలూయా.